అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఐటెంలో పగడాలు అలాగే లాకెట్ సెట్స్ అయితే వచ్చినాయి. ఈ two mm size pink colour పగడాలండి ఇవి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, మంచి క్వాలిటీ ఉంది. ప్రైస్ అయితే రీజనబుల్ అండి, అది కూడా డిస్కౌంట్ పెట్టాము. వన్ లైన్ తీసుకుంటే కనుక త్రీ హండ్రెడ్ రూపీస్ ఇది. అలాగే మీరు టూ లైన్స్ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే కనుక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అలాగే అబౌవ్ థౌజండ్ రూపీస్ పర్చేస్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. బిలో థౌజండ్ అయితే షిప్పింగ్ కాస్ట్ పడుతుంది. ఇది త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ అట్లా పెట్టుకుంటే చాలా మంచి లుక్ అయితే వస్తుంది. మీకు ఇక్కడైతే ఫోర్ లైన్స్ పెట్టి చూపిస్తున్నాను. ఫోర్ లైన్స్ ఇలా హుక్ పెట్టుకుంటే అండి చాలా బాగుంటుంది. అలాగే పెండెంట్ కూడా యూస్ చేసుకోవచ్చు మీరు, పెండెంట్స్ అవి కూడా వేసుకోవచ్చు. ఈ కలర్ అయితే కనుక చాలా బాగుందండి, ఇది పింక్ కలర్. చాలామంది అడిగారు లాస్ట్ టైము, అప్పుడైతే లేదు స్టాకు. ప్రజెంట్ అయితే కనుక ఈ కలర్ చాలా బాగుంది. టూ ఎంఎం సైజ్ అండి, ఇది ఎక్కువ లైన్స్ వేసుకున్నా కూడా బాగుంటుంది. లెంత్ అయితే పదిహేను అంగుళాలు అలా ఉంటుంది, fourteen to fifteen inches length ఉంటుంది. ఇది లైన్ కాస్ట్ వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. అలాగే టూ లైన్స్ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. థౌజండ్ రూపీస్ కన్నా పర్చేజ్ పైన పర్చేజ్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లెంత్ పదిహేను ఉంటుంది కాబట్టి ఫోర్ తీసుకుని త్రీ లైన్స్ తీసుకుంటే కొంచెం లెంత్ వస్తుంది. పగడాలకైతే లైఫ్ టైం గ్యారంటీ అండి. కలర్ అయితే పింక్ ఉంటుంది. పగడం కలర్ అయితే కనుక మంచి కలర్ అండి ఇది. టూ ఎంఎం సైజ్ అండి, చిన్న సైజ్ ఇవి, ఆవాలంత సైజ్ ఉంటాయి. చాలా బాగుంటుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అలాగే త్రీ ఫోర్ లైన్స్ అట్లా వేసుకుంటే మంచి లుక్ అయితే వస్తుంది. ఇందులో రెడ్ కలర్లో కూడా ఉందండి ఇదే సైజు, రెడ్ కలర్ అండి. ఇది కూడా సేమ్ ప్రైజే, టూ ఎంఎం సైజ్. ఇది కూడా చిన్న సైజ్ ఉంది, ప్రైస్ అయితే సేమ్ ఉంది. అలాగే మీరు ఎక్కువ లైన్ తీసుకుంటే డిస్కౌంట్ ఉంటుంది, టూ లైన్స్ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే డిస్కౌంట్ ఉంటుంది. అలాగే అబౌవ్ థౌసండ్ అయితే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. పగడాలకి అయితే లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది. గోల్డ్లో కూడా చేసుకోవచ్చు, వీటిని యూజ్ చేసుకోవచ్చు, మంచి క్వాలిటీ ఇది. త్రీ హండ్రెడ్ రూపీస్ లైన్, అలాగే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. అందులో త్రీ ఎంఎం సైజ్ కూడా వచ్చిందండి. ఇందులో అయితే ఈ సైజ్ అయితే మన దగ్గర లాస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి కూడా అయిపోయింది, ఇది రాలేదు. ఇదైతే మళ్ళీ కొత్తగా వచ్చింది. ఇది సైజు త్రీ ఎంఎం సైజ్. ఇది క్వాలిటీ అయితే చాలా బాగుందండి, ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఫినిషింగ్ ఓన్లీ హండ్రెడ్ లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి మనం డిస్కౌంట్లో పెట్టాం. జనరల్గా ఇది ప్రైస్ ఫోర్ హండ్రెడ్ ఉంది త్రీ ఎంఎం సైజ్. మన దగ్గర వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్ లైన్ అండి. అలాగే టెన్ ఒక టూ లైన్స్ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే కనుక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అబౌవ్ థౌసండ్ అయితే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సైజ్ అయితే త్రీ ఎంఎం సైజు. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. ఇక్కడ మీకు సైజ్ మీకు మెన్షన్ చేశాను త్రీ ఎంఎం అని, సో అదే ప్రోడక్ట్ అయితే మీకు వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. పగడాల క్వాలిటీ అయితే లుక్ వైజ్గా చూసుకుంటే చాలా మంచి లుక్ అయితే వచ్చింది. ఓన్లీ హండ్రెడ్ లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. టూ ఎంఎం తర్వాత నెక్స్ట్ త్రీ ఎంఎం అండి. నెక్స్ట్ వచ్చేసి ఫోర్ ఎంఎం సైజ్ కూడా ఉందండి ఇందులో. ఇందులో ఫోర్ ఎంఎం సైజ్, నెక్స్ట్ వచ్చేసి ఫోర్ ఎంఎం సైజ్ అండి. ఇది లైన్ కాస్ట్ వచ్చి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉందండి. మార్కెట్ ప్రైస్ అయితే ఫోర్ ఫిఫ్టీ ఉంది. మనం డిస్కౌంట్ చేసి పెట్టాము, ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్. అలాగే మీరు ఎక్కువ లైన్స్ తీసుకుంటే కనుక నేను టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను. టూ లైన్స్ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అలాగే above thousand free shipping. Quality అయితే చాలా బాగుంది. బీట్స్ ఇది గోల్డ్లో అయినా చేసుకోవచ్చు అండి. ఇది మీరు ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ పగడాలు వస్తున్నాయి, పగడాలు కింద లాకెట్స్ వస్తున్నాయి. ఇలా లాకెట్స్ యూజ్ చేసుకోవచ్చు. ఒక త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ అట్లా చేసి ఏమంటే కూడా మేమే చేసి ఇచ్చేస్తాం. ఇలాంటి లాకెట్స్ ఉంటాయి. అంటే మీకు ఎంటీ లాకెట్ చూపిస్తాను, కింద పగడాలకు చుట్టకుండా. మీకు ఓన్లీ పగడాలే కావాలి కింద అంటే అలా కూడా చేయొచ్చు. కింద దీనికి పగడాలు వచ్చినాయండి. దీనికి ఇలా లాకెట్స్ ఉంటాయి మన దగ్గర. ఇలా బీట్స్ సెలెక్ట్ చేసుకోండి. మీకు చేసి ఇవ్వమంటే కూడా చేసి ఇచ్చేస్తాను. ఇదైతే త్రీ ఎంఎం సైజ్ పగడాల్లో వేసాను, చాలా బాగుంటుందండి. మీకు పెండెంట్స్ అయితే చాలా వీడియోస్ చేసాను. ఒకసారి లాస్ట్ ఒక వన్ వీక్ బ్యాక్ కూడా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ సెలెక్ట్ చేసుకోవచ్చు. దాంట్లో కింద మీకు పగడాలు ఇలా హ్యాంగ్ చేయమంటే కూడా చేస్తాము. చాలా మంచి లుక్ అయితే వస్తుందండి. ఈ పెండెంట్స్ అయితే ఇప్పుడు విడిగా ఉన్నాయి, అవి చూపిస్తాను. దాని దీంట్లో కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. కింద అయితే మీకు కింద చుట్టకుండా ఉంచేము అవి కింద మీకు కావాల్సిన కలర్ చుట్టొచ్చని. ఇదైతే తబలా షేప్లో ఉన్న పగడాలండి ఇవి. ఆరెంజ్ షేడ్ ఉంది పగడం అయితే. ఇది లైన్ వచ్చి సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంది.
షేప్ అయితే చాలా బాగుంది. పగడాలు అయితే తైవాన్ పగడాలు ఇవి, మంచి క్వాలిటీ ఉంది. ప్రైస్ కూడా రీజనబుల్ ఉందండి. ఇది అబౌట్ థౌజండ్ ఉంటుంది. మన దగ్గర వచ్చేసి డిస్కౌంట్ ప్రైస్లోనే పెట్టాము. ఇది సిక్స్ హండ్రెడ్ రూపీస్ లైన్ అండి. ఓన్లీ ఫోర్ లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. Six hundred rupees line, free shipping అండి. నెక్స్ట్ వచ్చి పెండెంట్ సెట్స్ అయితే కొన్ని వెరైటీస్ అయితే వచ్చినాయి. మీకు ఇప్పుడు చూపించాను కదండి, చుట్టూ లక్ష్మీ అమ్మవార్లు ఉన్నారు. అలాగే దీనికి ఇయర్ రింగ్ సెట్తో వచ్చింది. ఇయర్ రింగ్స్కి వచ్చి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుందండి. మీరు ఇలా ఇందులోంచి కూడా వేసుకోవచ్చు, లేదనుకుంటే సైడ్ హోల్స్ ఉన్నాయి అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. దీని ప్రైస్ వచ్చి fifteen hundred rupees free shipping అండి. Fifteen hundred free shipping. Mehndi polish ఉందండి ఇది. సో నా లాకెట్ సైజ్ అయితే పెద్దది ఉంది. నా చే చేతిలో ఉన్న సైజుని బట్టి మీరు చే చూసుకోవచ్చు. అలాగే ఇయర్ రింగ్స్కి వచ్చేసి పైన వచ్చిన స్క్రూ పైన వచ్చిన సిస్టమ్ అంటే ఇది హ్యాంగింగ్ లాగా ఉంటుంది, స్టడ్ లా కాకుండా. కింద అయితే పగడాలు చుట్టారు. మీకు పగడాలు వద్దు, నాకు ఇక్కడ గ్రీన్ కావాలంటే కూడా నేను అరేంజ్ చేసిస్తాను. అది మీకు కావాల్సిన కలర్ నేను కింద అయితే అరేంజ్ చేస్తాను. Fifteen hundred rupees free shipping అండి. నెక్స్ట్ వచ్చి ఎవరైనా హారంలా చేసుకోవాలనుకుంటే కనుక ఇది చాలా మంచి డిజైన్ అండి. లాకెట్ ఇది చాలా పెద్దది వచ్చింది, మంచి క్వాలిటీ కూడా వచ్చిందండి ఇది. ఇవన్నీ కూడా కెంపు పోటా స్టోన్స్ ఇవి. అలాగే వర్క్ అయితే నక్షి వర్క్. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వచ్చి జుంకా వచ్చినాయండి. ఇది కూడా పెద్ద సైజ్ వచ్చింది, మంచి లుక్గా ఉన్నాయి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ ఉంది. బ్యాక్ సైడ్ ఎలా ఉంటుందండి. దీనికి పైన వచ్చి ఇలా త్రీ హోల్స్ వచ్చినాయి. కిందన్నీ కూడా బీడ్స్ హ్యాంగ్ అవుతున్నాయి. దీని ప్రైస్ వచ్చి two thousand seven hundred rupees free shipping అండి.
Two thousand seven hundred free shipping అండి. ఓన్లీ వన్ సెట్ అవైలబుల్ ఉందండి ఇది. ఇక్కడ మీకు ఇంత పెద్దది కొనుక్కోవాలనే ఉద్దేశం వాళ్ళు ఎవరైనా అయితే ఇమీడియట్గా తీసుకోండి. చాలా బాగుంటుంది ఫినిషింగ్, క్వాలిటీ, అలా ప్రోడక్ట్ కూడా ఒకటే ఉందండి. ఇయర్ రింగ్స్, జుమ్కాస్ అయితే ఇట్లా వచ్చినాయి. అలాగే పెండెంట్ చూసుకుంటే మంచి లుక్ అయితే ఉందండి ఇది. మార్కెట్ ప్రైస్ అయితే ముప్పై ఆరు ఇరవై ఉంది, three thousand six hundred and twenty rupees ఉంది. మనం అది డిస్కౌంట్ చేసి two thousand seven hundred rupees చేసామండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విత్ లాకెట్ అలా కింద మీకు చెప్పాను కదండి, కింద మీకు ఏది కావాలంటే అది చుట్టించేసి ఇస్తానని, అవి ఇవే వస్తాయండి. కింద అయితే రింగ్స్ ఉంటాయి దీనికి. మీకు గ్రీన్ కావాలంటే గ్రీన్ ఇస్తాను, లేదు పగడం కావాలంటే పగడం, అలాగే పింక్ కావాలంటే పింక్ చేసి ఇచ్చేస్తాను మీకు కింద. దీని ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ఉందండి, thousand fifty rupees free shipping అండి. క్వాలిటీ అయితే కనుక చాలా బాగుంది. అందులో స్టోన్స్ కూడా ఎక్కువ ఉన్నాయండి దీంట్లో ప్రోడక్ట్లో. Thousand fifty free shipping. Next వచ్చి బాలాజీ లాకెట్. దీనికి సైడ్ అయితే హోల్స్ వచ్చినాయండి ఈ లాకెట్కి. పైన కూడా ఉంది, మీరు లాంగ్గా కూడా పెట్టుకోవచ్చు. అలాగే మీరు చౌకర్ కింద నెక్ ఓ మాదే ఒక ఒక లెవెల్ వరకు పెట్టుకోవచ్చండి ఇది. మీకు కింద ఏం కావాలంటే అవి నేను చుట్టి ఇచ్చేస్తాను. దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ కూడా కింద మీకు హ్యాంగ్ చేసి ఇస్తాను. దీని ప్రైస్ వచ్చి eleven eighty rupees free shipping. మీకు కింద అన్ని అరేంజ్ చేయడం అంతా ఫ్రీగానే చేసిస్తామండి, మీకు కాస్ట్ అయితే ఏమి ఉండదు. ఇక్కడ వచ్చి eleven hundred and eighty rupees free shipping. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి అయితే విజిట్ చేయండి. మా షాప్ అయితే Kakinada, opposite Jain temple, main road, Kakinada అండి. Thank you అండి.